దీపారాధన ఉండగా పూజ గదులు తలుపులు వేయవచ్చా? ఈ అనుమానం అనేక మందికి ఉంది. నివృత్తి చేసుకుందాం. ప్రాచీన కాలం నుండి కూడా ప్రతి ఇంట్లో పూజా మందిరాలు ఉంటూ వస్తున్నాయి. అప్పట్లో వంటగది పక్కనే ఈ పూజా మందిరాలు ఏర్పాటు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక ఇటీవల కాలంలో పూజా మందిరాలకి బదులుగా అందరూ పూజకు ప్రత్యేకమైన గదినే ఏర్పాటు చేసేసుకుంటున్నారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల పూజకి ఎలాంటి అంతరాయం లేకుండా ప్రశాంతంగా చేసుకునే అవకాశం లభిస్తుందని, దైవం పట్ల వెంటనే ఏకాగ్రత కలుగుతుందని. అయితే ఉదయం వేళల్లోనూ సాయంత్రం వేళల్లోనూ పూజ పూర్తి చేసిన తర్వాత వెంటనే పూజా గది తలుపులు వేయవచ్చా వేయకూడదా అనే సందేహం కొంతమందిలో తలెత్తుతూ ఉంటుంది. మరికొందరు దీపారాధన ఉండగా తలుపులు వేయకూడదని అప్పటి వరకు తలుపులు తెరిచి ఉంచుతూ ఉంటారు. ఇంకొందరు దీపారాధనను కొండెక్కించి తలుపులు వేస్తుంటారు. ఈ విధంగా ఉద్దేశపూర్వకంగా దీపారాధన కొండెక్కించకూడదు. అలాగే దీపారాధన ఉన్నంత వరకు తలుపులు తెరిచి ఉంచవలసిన పని లేదు. భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చేసిన కొంతసేపటి తర్వాత పూజ గది తలుపులు వేయవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నియమాన్ని పాటించడం వల్ల ఎలాంటి దోషము కూడా కలగదు అని చెప్పి శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయండి. ఒక సంస్థ సుఖినో భవంతు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you so much.